ఆమంగలమైన పనులు కొన్ని. బ్రష్ చేయకుండా ఇల్లంతా తిరగరాదు. స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలు, మురికి బట్టలు ధరించరాదు. ఎడమ చేత్తో పిల్లల్ని కొట్టరాదు. స్త్రీలు బొట్టు లేకుండా ఉండరాదు. ముఖ్యంగా పెళ్లి అయిన మహిళ అస్సలు ఉండకూడదు. అదే పనిగా కాళ్ళు ఊపకూడదు. మంచం పైన కూర్చొని భోజనం చేయరాదు. పూజకి సంబంధించిన ఏ వస్తువైనా కూడా మంచం మీద పెట్టరాదు. నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోకూడదు. కావాలంటే రెండు చుక్కల నెయ్యిని వేసి బొట్టు పెట్టుకోవచ్చును. భోజనం చేసిన తర్వాత చేతి వేళ్లను అస్సలు నాకరాదు. శుక్రవారం నాడు పేర్లు దువ్వరాదు. విరిగిన వస్తువులు, చిరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచరాదు. వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలని తీసుకొచ్చి పూజ గదిలో పెట్టరాదు. ఉతికిన బట్టలు నీళ్లు అనగా మురికి నీళ్లు కాళ్ళ మీద పోసుకోరాదు. తిన్న ఎంగిలి కంచం ముందు అలాగే కూర్చోరాదు. చెయ్యి ఎండబెట్టరాదు. సాయం సంధ్యాకాలంలో నిద్రించరాదు. ప్రతి పండక్కి గుమ్మానికి తోరణాలు, పూలమాలలు కట్టి ఎక్కువ రోజులు అలాగే ఉంచరాదు. ఐదు లేదా ఆరు రోజుల్లో తర్వాత తీసివేయాలి. పగిలిన అద్దంలో చూసుకుంటూ ముస్తాబు కాకూడదు. జుట్టుని కత్తిరించి ఇంట్లో పడివేయరాదు. గోర్లని కత్తిరించి ఇంట్లో అస్సలు వేయరాదు. పెద్దవాళ్ళు పిల్లలపైన అదే పనిగా గట్టి గట్టిగా అరవకూడదు. గడప ముందు చెప్పులు అదే పనిగా అస్సలు విప్పరాదు. ఇవన్నీ పాటించడం వల్ల మన ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. Thank you for watching video. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.